హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటనుకున్నారు? నోటికి పుల్ల పుల్లగా కమ్మగా ఉండే మామిడికాయ పప్పు అండి. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేస్తారా? ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు, 100 గ్రామ్స్ పచ్చెనగపప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకొని ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. పచ్చెనగపప్పు వేసుకుంటే ఏంటంటే పప్పు బాగా చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే, ఒక చిన్న సైజు మామిడికాయ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అంతే, ఒక చిన్న సైజు టమాటా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 4-5 పచ్చిమిర్చి కూడా విరగతీసి వేసుకోండి. అంతే, ఒక చిన్న సైజు ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మామిడికాయ ఏ సీజన్లో అయినా కానీ ఎక్కడైనా కానీ దొరుకుతుందండి. టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మామిడికాయ ఎటు పుల్లగానే ఉంటుంది కదండి. మీకు టైం ఉంటే ఒక 1 అవర్ నానపెట్టుకోండి. నేను మాత్రం 4 విజిల్స్ పెట్టుకుంటున్నానండి. పప్పు నానితే ఏంటంటే ఒక 2 are 3 whistles అయితే సరిపోతుందండి. చూసారండి, 4 విజిల్స్ తర్వాత ఎంత మెత్తగా ఉడికిపోయిందో. అంతేనండి, ఒక స్పూన్ కల్లుప్పు వేసుకొని మెత్తగా మెనుపుకొని పక్కన పెట్టుకోవాలండి. గ్యాస్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని తాలింపు గింజలు దోరగా వేగిన తర్వాత ఒక లెమన్ సైజ్ ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 4 చిన్నుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలండి. అవన్నీ వేగిన తర్వాత ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసుకోవాలండి. అంతే, చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. అంతే, 3 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోండి. నేను తాలింపులోనే నెయ్యి వేసుకుంటానండి. తాలింపులో వేసుకుంటే ఏంటంటే ప్రత్యేకంగా పిల్లలకి అన్నంలో కలిపి పెట్టాలి అని ఉండదండి. అంతే, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ వేగిన పోపు అంతా పప్పులో వేసేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. అట్లా 5 నిమిషాలు ఉడికితేనేనండి తాలింపు అంతా పప్పుకు పట్టి పప్పు మంచి టేస్ట్ వస్తుందండి. అంతే, ఎంతో సింపుల్ అయిన మామిడికాయ పప్పు రెడీ. కొంచెం పప్పు వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, పుల్ల పుల్లగా నోటికి కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనా? Bye bye.